Hi guys, ఈరోజు మనం పొంగనాలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మీకు వీడియోలో చూపించినట్టు ఆనియన్స్ 4 తీసుకొని సన్నగా కట్ చేసుకోండి, మీకు చూపించినట్లుగా. అండ్ పచ్చిమిర్చి ఒక 10 కట్ చేసుకోండి, చిన్న చిన్నగా కట్ చేసుకోండి. చిన్న చిన్నగా కట్ చేసుకుంటేనే మనకు ప్రతి ఒక్క టేస్ట్ తెలుస్తుంది. అండ్ కరివేపాకు తగినంత, అవి కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోండి పీసెస్గా. అలా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర అండ్ పచ్చిపప్పు ఈ 3 యాడ్ చేసుకున్న తర్వాత బాగా వేగించాలి. బాగా వేయిస్తేనే మనకు టేస్ట్ అనేది క్రిస్పీగా తెలుస్తుంది. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. అలా బాగా వేగనిచ్చాక కొంచెం పసుపు అండ్ సాల్ట్ యాడ్ చేసుకొని తర్వాత కట్ చేసుకున్న కరివేపాకు అండ్ కొత్తిమీర ఈ రెండు యాడ్ చేసుకొని బాగా వేగనివ్వాలి. అండ్ గుర్తుపెట్టుకొని సిమ్లోనే ప్రతి ఒక్కటి చేసుకుంటే మనకు బాగా క్రిస్పీగా ఏగుతుంది. ఒకసారి ఇక్కడ నేను ఇడ్లీ పిండి తీసుకుంటున్నాను. మీరు దోశ పిండి ఉన్నా ఇడ్లీ పిండి ఏదైనా తీసుకోవచ్చు, అది మీ విష్. ఇక్కడ నేను ఇడ్లీ పిండిలో వేయించి పెట్టుకున్న యాడ్ చేస్తున్నాను. యాడ్ చేశాక బాగా మిక్స్ చేయాలి.
ఇది కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది కదా.
ఇందులో నేను కొంచెం సోడా అండ్ సాల్ట్ యాడ్ చేశాను. ఇక్కడ నేను పొంగనాల ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్ తీసుకొని సిమ్లో అంటించుకొని తర్వాత కొంచెం కొంచెం ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసి ప్యాన్ వేడెక్కాక ఆ మిక్స్.
మిక్స్ చేసుకుని ఇడ్లీ పిండిని పోసాను. సో ఇది మాత్రం మనం సిమ్లో పెట్టుకొని చేసుకున్నాం అనుకో, ఆ పొంగనాలు అనేది పూర్తిగా ఉడుకుతాయి. అలా ఉడికితేనే మనం తిననవుతుంది, లేకపోతే లోపలంతా పిండి పిండిగా ఉంటే అది మనం తినలేం. కాబట్టి సిమ్లోనే ఏదైనా కూడా సిమ్లోనే పెట్టి చేసుకోండి. సో లోపలంతా బాగా ఉడుకుతుంది. ఇక నేను ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ దాన్ని రివర్స్ చేస్తున్నాను. వీటిని పొంగనాలని రివర్స్ చేసి 2 సైడ్స్ ఈవెన్గా మనము కాల్చుకోవాలి. అలా కాల్చుకుంటేనే మనం తిన్న అవుతుంది, లేకపోతే లోపల పిండి పిండిగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. బా వేడి వేడి పొంగనాలు అండ్ పల్లీల చట్నీ, what a combination. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. Thank you.